యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం.
ఆ సమయమున యెహోవా రాతి కత్తులు చేయించుకుని,
ఆ సమయమున యెహోవా ఏంటి? రాతి కత్తులు చేయించుకొని
మరలా ఇశ్రాయేలులకు సున్నతి చేయమని యెహోషువకు ఆజ్ఞాపింపగా,
రాతి కత్తులు చేయించుకొని మరలా ఇశ్రాయేలీలకు సున్నతి చేయించుమని యెహోషువకు ఆజ్ఞాపించగా, యెహోషువ రాతి కత్తులు చేయించుకొని సున్నతిగిరి అను స్థలము దగ్గర ఇశ్రాయేలీలకు సున్నతి చేయించెను.
యెహోషువ
యెహోవా సున్నతి చేయించుటకు హేతువేమనగా, ఐగుప్తులో నుండి బయలుదేరిన వారందరిలో యుద్ధ సన్నద్ధులైన పురుషులు ఐగుప్తు మార్గమున అరణ్యంలో చనిపోయారు. బయలుదేరిన పురుషులందరూ సున్నతి పొందిన వారే, కానీ ఐగుప్తులో నుండి బయలుదేరిన తర్వాత అరణ్యమందు పుట్టిన వారిలో ఎవరునూ సున్నతి పొందలేదు. సరే, సరిగ్గా 9వ వచనానికి వచ్చేస్తున్నా. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద ఉండకుండా తొరలించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు. గిల్గాలు అనే మాటకు కింద ఇచ్చాడు పుట్టినోట్లో, దొరలించిన. ఇప్పుడు ఈ నూతన సంవత్సరాన్ని నువ్వెక్కడ స్థాపించాలి? ఎక్కడ ఆరంభించాలి? మాట్లాడినారా? ప్రభువైన యేసుక్రీస్తు నాయకత్వంలోకి నీవు వచ్చి ఆ రాజాదిరాజు పాలనకు నీవు అప్పగించుకొని, ఆయన నా ప్రభువు, నన్ను నా కుటుంబాన్ని పాలించేవాడు అని చెప్పి నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించి ఈ సంవత్సరాన్ని నీవు గిల్గాలులో ఆరంభించాలి. స్తోత్రం చెప్పండి. ఒక మాట చెప్తా నేనండి, యేసయ్య మన నిమిత్తము పాపి అయి, అసలు ఆయన పాపి కాడు, మనందరి పాపములను దేవుడు ఆయన మీద మోపాడు. మన నిమిత్తము ఆయన పాపి అయ్యాడు. పాపమే ఎరుగని ఆయన మనందరి దోషములు పాపములు తండ్రి ఆయన మీద మోపితే, ఇప్పుడు మన నిమిత్తము ఆయన పాపి అయ్యాడు. మన నిమిత్తం ఆయన శాపగ్రహిగా మార్చబడ్డాడు. ఆయన శాపగ్రహి కాదు, మన నిమిత్తము శాపగ్రహి అయ్యాడు, మన నిమిత్తము పాపి అయ్యాడు. మరి ప్రభు మన నిమిత్తము పాపి అయినప్పుడు పాపం వలన వచ్చు జీతం మరణం. మనందరి దోషములు తండ్రి ఆయన మీద మోపితే పాపి అయ్యాడు, శాపగ్రహి అయ్యాడు. అసలు ఆయన పాపి కాడు, మన నిమిత్తమైన పాపి అయి మన నిమిత్తము శాపగ్రహి అయ్యాడు. ఇప్పుడు ఆ పాపం వలన వచ్చే జీతం మరణం. తండ్రి అతని చేతిని, ప్రభువు చేతిని విడిచిపెట్టాడు. ప్రభువుకి తండ్రికి దూరం అవటమే మరణం. అప్పుడే కదా యేసయ్య, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు? నా పాపం కాదుగా ఇది, అందరి పాపాన్ని నా మీద మోపావు. ఇప్పుడు నువ్వు నా చేయి విడిచిపెట్టావు, నన్నెందుకు చేయి విడిచిపెట్టావు అని ప్రభు ఆక్రందన చేశాడు. ఆఖరికి భౌతికంగా మరణించాడు. మరణించిన తర్వాత ఆయన సమాధికి ఒక పెద్ద రాయి అడ్డు వేశారు. అదిగో ఆదివారం తెల్లవారుతుంది, తెల్లవారుతుంది, తెల్లవారుతుంది. ఆ సమాధికి అడ్డుగా ఉన్న పెద్ద రాయి ఆ పునరుత్థాన మహిమతో ప్రభు తిరిగి వస్తుంటే ఆ రాయి తానంతటదే దొర్లించబడింది. ఆ రాయిని ఎవడు పొర్లించలేదు. యేసయ్య పునరుద్ధానుడై తిరిగి లేస్తుంటే ఆ రాయి, ఆ పెద్ద రాయి దొర్లించబడింది. అదిగో యేసయ్య దగ్గరికి, యేసయ్య సమాధి దగ్గరికి కొంతమంది స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకొని వస్తే, వస్తూ వస్తూ వారు అన్నారు, ఆ రాయిని మన కొరకు ఎవడు దొర్లిస్తాడు అని. అది పెద్ద రాయి, ఎవడు దొర్లిస్తాడు అనుకుంటూ వచ్చారు. కానీ వచ్చేసరికి సమాధికి అడ్డుగా వేసిన, ముద్ర వేసిన రాయి దొర్లించబడటమును, లోపల ఆయనకు చుట్టిన ప్రేత వస్త్రాలు మడత పెట్టి సమాధిలో పెట్టుండటం చూశారు. ఆ సమాధి దగ్గర ఒక దూత నిలబడి, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు అని చెప్పింది. ఇప్పుడు యేసయ్య సమాధి లోపల ప్రభు ఉన్నాడు. రాయి సమాధి కట్టుగా ఉంది. ఈ రాయి ఎప్పుడు దొర్లించబడింది? యేసయ్య మరణించినప్పుడు రాయి అడ్డుగా వేయబడింది. చాలా జాగ్రత్తగానండి, రాయి అడ్డుగా వేయబడింది. యేసయ్య పునరుత్థానుడై తిరిగి లేస్తున్నప్పుడు రాయి తనంతటదే తొలగించబడింది. మీకు అర్థమవటం చెప్తాను. బాప్తిస్మము నేర్పుతున్న పాఠం ఇదే. బాప్తిస్మము అనగా నీవు నీళ్ళల్లో నిన్ను పండుకోబెడతారు కదా, నీళ్ళల్లో నిన్ను ముంచుతారు, నీళ్ళల్లో నిన్ను పడవేస్తారు. అంటే అర్థం ఏంటి? నీవు పాపము విషయమై ఇప్పుడు చనిపోయావు అని అర్థం. నీళ్ళల్లో బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు అర్థం ఏంటో తెలుసా? నీవు నీ పాపము విషయమై నువ్వు చనిపోయావు. మరి మళ్ళా నీళ్ళల్లో ఉండి దైవజనుడు పైకి లేపుతాడు అంటే అర్థం ఏంటి? నీ పాపము విషయమై నువ్వు చనిపోయావు, నీళ్ళల్లో ముంచటం. ఇప్పుడు నీళ్ళలో నువ్వు లేచావంటే అర్థం ఏంటంటే, నీ దేవుడు పాపము వలన వచ్చు మరణమును జయించి ఏ విధంగా తిరిగి లేచాడో, ఇప్పుడు నీవు కూడా పాపము విషయమై చనిపోయావు. ఇక పాపం చేయటానికి నువ్వు ఇక బ్రతికిలేవు. అందుకు సాక్ష్యము ఈ బాప్తిస్మం. ఈ బాప్తిస్మం ద్వారా ఇక పాపం విషయమై నువ్వు చనిపోయావు, ఇక పాపం చేయటానికి నువ్వు లేవు. అదే పౌలయ్య గారు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, క్రీస్తుతో కూడా మరణించాను అంటాడు. ఇక పాపం చేయడానికి నువ్వు లేవు, చచ్చిపోయావు అని అర్థం బాప్తిస్మం పొందినప్పుడు. మరలా నువ్వు నీళ్ళల్లో నుండి బయటికి తీసినప్పుడు అర్థం ఏంటి? నీ ప్రభువు ఏ విధంగా అయితే మరణించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచాడో, పాపము చేయటానికి ఇక నువ్వు లేవు, చనిపోయావు. కానీ దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వటానికి, దేవునికి మహిమ తేవటానికి, నీ దేవుని గూర్చి ప్రకటించటానికి నువ్వు క్రీస్తు ఎలాగ మృతులలో ఉండి లేపబడి పునరుద్ధానుడై తిరిగి లేచాడో, దేవుని కొరకైన మహిమ తేవటానికి పాపముల విషయమై నువ్వు చనిపోయావు, ఇక నువ్వు లేవు పాపం చేయటానికి. మరి నువ్వు నీళ్ళ నుండి లేపబడినప్పుడు అర్థమేంటి తెలుసా? దేవునికి మహిమ తేవటానికి నువ్వు మరలా పునరుద్ధానుడై తిరిగి లేచావు.
అంటే నువ్వు నీళ్ళల్లోండి పైకి లేపినప్పుడు అర్థమైంది తెలుసా? నువ్వు దేవుని కొరకు బ్రతకటానికి మరలా దేవుడు నిన్ను బ్రతికించాడు. ఇదే నూతన జన్మ. పాపం విషయమై చనిపోయిన నీవు నీళ్ళల్లోని పైకి లేపినప్పుడు దేవుని విషయమై నువ్వు సజీవునిగా ఉన్నావు. యేసయ్య కూడా పునరుద్ధానుడి తిరిగి లేస్తున్నప్పుడు ఆ రాయి దానంతటదే దొర్లించబడింది. దైవజనుడిగా చెప్తున్నాను, పాపము విషయమై నువ్వు చనిపోయిన తర్వాత ఇక పాపం చేయటానికి నేను లేను. నేను బాప్తిస్మము ద్వారా పాపము విషయమై చనిపోయాను అన్ను తీర్మానించుకొని నేను బ్రతుకుతున్నది ఎందుకో తెలుసా? ఇక జీవించేది నేను కాదు. నేనైతే త్రాగుతా, నేనైతే తిరుగుతా, నేనైతే హేయమైన క్రియలు చేస్తా, నేనైతే కోప్పడతా, నేనైతే అసూయపడతా, నేనైతే పగ తీర్చుకుంటా, నేను కాదు, నేను చనిపోయాను, నేను క్రీస్తుతో కూడా మరణించాను అంటాడు పౌలు. ఇక జీవించేది నేను కాదు. ఇదే బాప్తిస్మం. ఈ నిర్ణయం నీకుంటే నేను పాపము విషయమై చనిపోయాను, దేవుని కొరకే బ్రతుకుతున్నా, ఇక జీవితం నాది కాదు, ఇది దేవుని కొరకైన జీవితం అన్న ఒక పునరుద్ధాన అనుభవం నీకు వస్తే నీళ్ళలోండి లేపబట్టం అంటే అర్థమేంటి తెలుసా? దేవుని విషయమై నేను బ్రతుకుతున్నాను. స్తోత్రం చెప్పరే అన్న ఒక అన్న ఒక నిరీక్షణ నీకు కలిగితే ఆ పునరుద్ధాన అనుభవం నీకు ఎప్పుడైతే వస్తుందో నీ మీద ఉన్న అవమానము తొలగించబడుతుంది. నీకు నీ దేవునికి మధ్య ఉన్న అడ్డురాయి తొలగించబడుతుంది. నీలో నుండి దేవుని మహిమ వెడలటానికి, నీలో నుండి దేవుని జీవము బయటకు ప్రత్యక్షపరచటానికి, నీలో ఉన్న పునరుద్ధానపు శక్తి, నీలో నుండి దేవుని మహిమ ప్రకాశించటానికి, ఓ నీ కడ్డుగా ఉన్న ఆ నింద అవమానం అనే రాయి తొలగించబడాలంటే నీవు పాపము విషయమై మృతుడిగా మార్చబడాలి. అరే, ఇక జీవించేది నేను కాదు, నేను క్రీస్తుతో సిలువ వేయబడ్డాను, క్రీస్తుతో కూడా మరణించాను, క్రీస్తుతో కూడా సమాధి చేయబడ్డాను. ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. నేను దేవునికి మహిమ తేవటానికి బ్రతుకుతున్నాను. ఇదే బాప్తిస్మం అండి. ఏదో వాళ్ళు ముంచేసే నువ్వు మునిగేసావంటే కాదండి బాప్తిస్మం అంటే. బాప్తిసం పొందినప్పుడు నువ్వు బహిరంగంగా సాక్ష్యం ఇస్తున్నావు, ఇక నేను పాపము చేయటానికి బ్రతికి లేను, చనిపోయాను అని చెప్తున్నావు.
మరలా నువ్వు ఎందుకు మరి నీళ్ళలోని పైకి లేపడ్డావు? దేవుని కొరకు నేను సజీవునిగా ఉన్నాను, దేవుని కొరకు మహిమ తేవటానికి బతుకుతున్నాను. ఈ అనుభవం వస్తే నీ రాయి తొలగించబడుతుంది. స్తోత్రం చెప్పండి. ఇదే గిల్గాలు, ఇదే గిల్గాలు. నీ మీద ఉన్న అవమానం తొలగించబడాలి. నీ భార్య నీ మీద అవమానం పెట్టింది, నీ భర్త నీ మీద ఒక అవమానం వేశాడు. దానితోనే నువ్వు నూతన సంవత్సరంలో ప్రవేశిస్తే లోకం నీ మీద నీ పాపమును బట్టి నీకు అవమానం కలిగింది. త్రాగుబోతువనో, వ్యభిచారివనో, దొంగవనో, లంచగొండి వాడవనో, భర్త మీద తిరుగుబాటు చేసే వ్యక్తివనో, ఏదో ఏదో సంథింగ్ సంథింగ్ నీ పాపం వలన నీ మీద ఒక నింద ఉంది, అవమానం ఉంది. అది నీ నుండి తొలగించబడాలంటే దేవుని కొరకు బ్రతికే అనుభవం నీకొస్తేనే, ఆ పునరుద్ధాన అనుభవం నీకొస్తేనే నీ మీద ఉన్న అవమానమని ఆ రాయి తొలగించబడుతుంది. పాపం విషయమై నువ్వు మృతుడమైన రోజు మాత్రమే నీ మీద ఉన్న అవమానం దొర్లించబడుతుంది. ఓ నా ప్రియ దేవుని బిడ్డలారా, పాపము విషయమై మృతి చెందకుండానే ఇంకా బ్రతుకుతూ వచ్చిన సంవత్సరాలు ఇక చాలు. గిల్గాలునకు రండి. మీ మీద ఉన్న అవమానము తొలగించబడి, మీ మీద పాపము వలన మీ మీద వచ్చిన అవమానము తొలగించబడి, పాపము విషయమై మీరు చనిపోయారు అని డిక్లేర్ చేసుకొని, ఇక నేను బ్రతికిలేనుగా పాపం చేయటానికి అని తీర్మానం చేసుకొని దేవుని కొరకు బ్రతకటానికి పునరుద్ధానం పొందండి. ఆ రాయి దానంతటా దొర్లించబడుతుంది. పాపి అయిన మనుష్యుడు అని నింద ఉన్న, అవమానం ఉన్న నిన్నే దేవుడు క్రొత్త పేరు పెడతాడు. ఏంటి? ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతడును నీతిమంతుడే, ఇతడును దేవుని కుమారుడే అంటాడు. నీ మీద ఉన్న అవమానం తొలగించబడకుండా ఎన్ని నూతన సంవత్సరాలు చేసుకున్నా అది నీకు ఉపయోగకరం కాదు. గిల్గాలునకు వచ్చి స్థాపించి ఈ సంవత్సరం గిల్గాలులో అది ఆరంభించండి. హల్లెలూయా. గిల్గాలులో ఆరంభించండి. దేవుని విషయమై మృతి చెందిన వారుగా, దేవుని కొరకు బ్రతుకుతున్న వారుగా గిల్గాలులో ఈ సంవత్సరం ఆరంభించండి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గిల్గాలులో ఆ రాజ్య పరిపాలన పద్ధతి మరలా స్థాపించుదము రండి.